రైతులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే అందిన ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అన్నమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖల మంత్రి, Rythu Bharosaకు సంబంధించి మాట్లాడినట్లయితే తెలుస్తుంది. సో మరి యొక్క నిధులకు సంబంధించి కూడా ఇప్పటి వరకు యాసంగి పడని వారికి, అలాగే వానాకాలం సీజన్కి సంబంధించి కూడా పడని వారికి ఈ యొక్క జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మనకి యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది మరి Rythu Bharosa వ్యవసాయ శాఖల మంత్రి గారి నుంచి అయితే ఏమంటున్నారు, అలాగే ఈ యొక్క విధి విధానాలు అనేవి ఒక మనకు చూసుకున్నట్టయితే ఈసీ కూడా కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే సెప్టెంబర్ ఎన్నికలు వచ్చేలోపే ఇప్పుడు సెప్టెంబర్లో చూసుకున్నట్టయితే మన యొక్క స్థానిక సంస్థల ఎన్నికలు అయితే నిర్వహించాలని అయితే నిన్న రాష్ట్ర కేబినెట్ అయితే నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే ఈ మేరకు ఎన్నికల సంఘం ఈసీ కార్యాచరణ కూడా ప్రారంభించింది. ఓకే, ఇదంతా మంచిగా ఉంది. అటు యూరియా కూడా సరఫరా అనేది కూడా సక్కదనం అనేది లేదు. రైతులపై అయితే మనం చూసుకున్నట్టయితే అటు పోలీస్ అన్నలు కానివ్వచ్చు, వీరందరూ కూడా చేయి చేసుకోవడం అయితే జరుగుతుంది. మరి ఈ యొక్క యూరియా బస్తాలు అనేవి కూడా రైతుకు సరఫరా చేయకపోతే మరి ఎట్లా, మరి చేయి చేసుకోవడం ఏంటి అనేది కూడా ఇప్పుడైతే మీకు వివరిస్తానన్నమాట. ఈ యొక్క పూర్తి సమాచారం కూడా మీకు వివరించడానికి అయితే ప్రయత్నిస్తాను. ముందుగా ఈ యొక్క జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థానంలో సెప్టెంబర్ 6న ముసాయిదా ఈ యొక్క ఓటర్ల జాబితాలను ప్రచురించాలని అయితే 8 నుంచి 10 వరకు వాటిపై అభ్యంతరాలు విసత్రులు అలాగే స్వీకరించిన 9న ఈ యొక్క వాటిని అయితే పరిష్కరించాలనేది అనవసరం విషయం అన్నమాట. ఇటు వ్యవసాయ శాఖల మంత్రులు కానివ్వచ్చు, ఈ యొక్క మనకు తుమ్మల నాగేశ్వరరావు కిలకిల కిలకిల నవ్వుతున్నారు తప్ప మరి Rythu Bharosa అని ఒక స్కీమ్ ఉంది. మరి ఆ యొక్క స్కీముకు సంబంధించి రైతులు పెట్టుబడి నిధుల కోసం ఎదురు చూస్తుంటారు. మరి ఈ యొక్క 5,000 కోట్లు అనేవి మేము రైతుల ఖాతాలో జమ చేయాల్సి ఉంటుంది. ఏవైతే మన యాసంగి సీజన్ ఉందో మరి వీటి అనే అసలు రైతులు అనే వాళ్ళు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఎన్నో నెలలు నెలలుగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క పెట్టుబడి సాయం సంబంధించి కూడా వానాకాలం సీజన్కి సంబంధించి కూడా మరి మొత్తం పడినప్పటికీ కూడా ఒకవేళ పడని వారికి ఎవరైనా ఉంటే ఒకసారి అయితే త్వరగా మీరు అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. యూరియా కోసం వెళ్ళిన ఓ రైతును పోలీసు చెంపపై కొట్టిన ఘటన నారాయణపేట జిల్లా తీరైల ఈ యొక్క తీలర్లోనైతే జరిగిందనమాట. స్థానిక ప్రాథమిక వ్యవసాయ శాఖ మంత్రి గారి నుంచి కూడా చూసుకున్నట్టయితే సహకార సంఘానికి ఒక అన్నదాతల ఉదయమే భారీగా తరలివచ్చారు. అయితే దీంతో అక్కడ కాస్త గందరగోళం అయితే నెలకొంది. ఈ క్రమంలోనే పోలీసు యువ రైతుపై అయితే చేయి చేసుకున్నారు. దీంతో ఆయనపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా అడిగితే కొడతారంటూ అయితే నిలదీశారన్నమాట. రైతు అనేవాడు దేశానికి అన్నం పెడతారు అంటారు, కానీ రైతు పరిస్థితి అసలు ఇగో ఇట్లుంటదన్నమాట. రైతును పట్టించుకునే వారే లేరు, అటు ప్రభుత్వం పట్టించుకునే వారు లేరు. ఇటు చూసుకున్నట్టయితే సాధారణంగా ఈ యొక్క ప్రజలు అనేది కూడా చూసుకున్నట్టయితే రైతుకు కనీసం ఈ యొక్క సేవ చేసుకోకున్నా పర్వాలేదు, ఇట్లా చెంపలపై కొట్టుడేందండి అసలు? ఇది ఎంతవరకు దౌర్జన్యం, ఇది అసలు సిగ్గుచేటు అన్నమాట. మరి ఇదన్నమాట సంగతి. మీకు అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక మరి Rythu Bharosaకు సంబంధించి తుమ్మల గారు అయితే మాట్లాడతారేమో ఒకసారి చూడాలి మరి ఎన్నికల లోపే.